బెంగళూరు రేవ్ పార్టీ అనంతరం తెలంగాణలో డ్రగ్స్ కట్టడికి ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. డ్రగ్స్పై సైబరాబాద్ ఎస్ఓటి పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. Hyderabad తో పాటు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో విస్తృత సోదాలు నిర్వహిస్తున్నారు. పబ్స్, ఫామ్ హౌస్, హుక్కా సెంటర్లపై ఓ కన్నేసి ఉంచారు. తరచూ పబ్లకు వెళ్తున్న వారిపై నిఘా పెట్టారు. డ్రగ్స్ కన్జ్యూమ్ చేశారనే అనుమానంతో నలభై మందిని Madhapur ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకుని పరీక్షలు నిర్వహించారు. వారిలో ఇద్దరు డ్రగ్స్ తీసుకున్నట్లు పాజిటివ్ రిపోర్టు వచ్చింది. దీంతో వారిపై పోలీసులు కేసు నమోదు చేయనున్నారు. డ్రగ్స్ పాజిటివ్ వచ్చిన వ్యక్తుల్లో డీజే సిద్ధార్థ్ ఉన్నాడు. పలు పబ్బుల్లో డీజేగా వ్యవహరిస్తున్నాడు సిద్ధార్థ్. డీజే సిద్ధార్థతో పాటు మరొక వ్యక్తికి డ్రగ్స్ పాజిటివ్ నిర్ధారించారు పోలీసులు. సిద్ధార్థ ఎండీఎంఏ డ్రగ్స్ తీసుకున్నట్లుగా గుర్తించారు. సిద్ధార్థను అదుపులోకి తీసుకుని Madhapur పోలీసులకు అప్పగించారు ఎస్ఓటి పోలీసులు. గత కొంతకాలం నుంచి పెద్ద మొత్తంలో ఎండీఎంఏ డ్రగ్స్ తీసుకుంటున్నట్లు నార్కోటిక్ బ్యూరో అధికారులు గుర్తించారు. మరోవైపు సైబరాబాద్లో పెద్ద ఎత్తున డ్రంక్ అండ్ డ్రైవింగ్ తనిఖీలు నిర్వహిస్తున్నారు పోలీసులు. ఆదివారం నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో మూడు వందల నలభై తొమ్మిది మంది పట్టుబడ్డారు. మొత్తం రెండు వందల యాభై మూడు బైకులు, పదహారు ఆటోలు, డెబ్బై నాలుగు కార్లు, ఆరు భారీ వాహనాల డ్రైవర్లు మద్యం తాగి డ్రైవింగ్ చేస్తుండగా పోలీసులు పట్టుకున్నారు.